జై మార్కండేయ.
కలియుగం 5125వ సంవత్సరం 30 ఏప్రిల్ 2024 మంగళవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 39 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 14 నిమిషములకు. తిథి సప్తమి రాత్రి 2 గంటల 49 నిమిషం వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం ఉత్తరాషాఢ రాత్రి 1 గంట 46 నిమిషముల వరకు, తదుపరి శ్రవణం. కరణం విష్టి మధ్యాహ్నం 2 గంటల 49 నిమిషం వరకు, తదుపరి భవ రాత్రి 2 గంటల 49 నిమిషముల వరకు. యోగం సాధ్యము రాత్రి 8 గంటల 14 నిమిషం వరకు, తదుపరి శుభము. వర్జ్యం ఉదయం 10 గంటల 13 నిమిషం నుంచి 11 గంటల 45 నిమిషం వరకు. యమగండం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 30 నిమిషం వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషం నుంచి 9 గంటల 12 నిమిషం వరకు. తిరిగి రాత్రి 10 గంటల 46 నిమిషం నుంచి 11 గంటల 36 నిమిషముల వరకు. శుభగడియలు మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11 గంటల 48 నిమిషం నుంచి 12 గంటల 39 నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.